Welcome to my channel Lucky Properties, Jangaon district అండి. మనకు ఒక మంచి సైట్ ఎట్లా వచ్చిందంటే నలభై ఫీట్ల రోడ్డును ఆనుకొని ఇది గెట్ట అండి. ఇది దున్నిన పొలం వరకే ఎకరన్నర బిట్టు గౌడ్స్ది. వీళ్ళు తీసుకొని ఒక పదిహేను సంవత్సరాలు అవుతుంది. అప్పటి నుంచి సేద్యంలో ఉన్నది. అంతకుముందు మాత్రం రెడ్డి ప్రాపర్టీ అండి. ఇది ఓన్లీ దున్నిన వరకే. ఇది ఎకరన్నర పొలం. ఇది విలేజ్ టు విలేజ్ బాట అండి. ఇది ఇది చక్కగా మన ఎక్కడ అంటే కొలనుపాక వెళ్ళే దారి అండి. కొలనుపాక కూడా ఇక్కడికి జైన్ జైన్ మందిరు, కొలనుపాక జైన్ మందిర్ ఇక్కడ నుంచి ఒక నాలుగు కిలోమీటర్లు మాత్రమే ఉంటుంది. పెంబర్తి మాత్రం ఒక పది కిలోమీటర్లు ఉంటుంది. జనగాం మాత్రం పన్నెండు కిలోమీటర్లు ఉంటుంది. యాదాద్రి డిస్టిక్ మాత్రం ఇరవై ఐదు కిలోమీటర్లు మాత్రమే ఉంటుంది. సైట్ పరంగా ఎలాంటి కిరికిరి అయితే లేదండి. Very clear title. Future రాబోయే కాలంలో ఖచ్చితంగా ఇది ఎప్పటికి ట్వంటీ ఫోర్ అవర్స్ తిరిగే మన రోడ్డు కాబట్టి బీటీ రోడ్ మాత్రం ఖచ్చితంగా అవుతుందండి ఇది. ఇలా వాటర్ ఫెసిలిటీ అయితే ఉన్నదండి. రెండు బోర్లు ఉన్నాయి. ఒక బోర్ మాత్రం ఆపేసారు, ఒక బోర్ మాత్రం పోస్తుంది, దాంతోనే పారుతుంది ఇది. ధరణి కానీ డిజిటల్ పాస్బుక్ ఉన్నది. ధరణి దాంట్లో పేరు వస్తుందండి. మనకు పాస్బుక్లు కూడా ఎవరైనా కావాల్సిన వాళ్ళు అడిగితే మాత్రం పాస్బుక్లు కూడా పెడతాను. ఓకేనా? వెరీ క్లియర్ టైటిల్ అండి. సైట్ పరంగా కూడా ఎలాంటి డిస్టర్బెన్స్ లేదు. అన్నదమ్ముల పంచాయతీ కానీ కోర్టు కేసులు కానీ ఏవి లేవండి. రోడ్ ఫేసింగ్ చాలా ఉంటుందండి ఇది. ఇక్కడ వరకు తాడి చెట్టు వరకు రోడ్ ఫేసింగ్ ఉంటుంది. ఓన్లీ దున్నే పొలమే, వేరే కాదండి. ఇది ఎకరానికి వచ్చేసి ఆయన నలభై రెండు చెప్పిండు, కానీ ముప్పై ఎనిమిది వరకు మాత్రం ఫిక్స్డ్ ఇస్తా అంటున్నాడు రైతే డైరెక్ట్. వేరే ఎవరైతే కొనలేదండి, సెకండ్ సేల్ అయితే కాదండి. ఇక్కడ వరకు లాస్ట్. ఓకేనా? అక్కడ మనుషులు కనబడుతున్నారు కదా, ఆ మనుషులు కనబడడం నుంచి ఇక్కడ వరకు దరిదాపు రోడ్ ఫేసింగే మూడు వందల ఫీట్ల దాకా ఉంటుందండి ఇక్కడ వరకు. ఫ్యూచర్ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ బీటీ రోడ్ అవుతుంది. ఎందుకంటే మీరు చూసుకోవచ్చు, ట్వంటీ ఫోర్ అవర్స్ ఇక్కడ మంది తిరిగేది ఇది ఏరియా. నక్ష బాట అయితే కాదండి, విలేజ్ టు విలేజ్ బాట ఇది. ఓకేనా friends, thank you. Per acre మాత్రం థర్టీ ఎయిట్ ల్యాక్స్ చెప్తున్నారు, లాస్ట్ అండ్ లాస్ట్. గౌడ్స్ అండి, మళ్ళీ చెప్తున్నా. ఇంత ముందుకు రెడ్డిస్ ఉండే, గౌడ్స్ కొని పది పదిహేను సంవత్సరాలు అవుతుంది. ఓకేనా? Thank you friends, thank you.